హాయ్ అండి, నాలాగా విసుగు వచ్చి యూట్యూబ్ని స్టార్ట్ చేసి వీడియోస్ వెళ్ళట్లేదన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు వీడియోకి కామెంట్ అండ్ లైక్ కూడా చేయండి ప్లీజ్.
హాయ్ అండి. ఈ శారీస్ వచ్చేసి కస్టమర్ శారీస్ అనమాట. అసలు నేను కూడా చీరల బిజినెస్ పెడితే బాగుంటుందేమోనని నా ప్రగాఢమైన ఒక కోరిక కూడా కాదు. ఎందుకంటే వీడియోస్ పెట్టి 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 వాచ్ అవర్స్ పెరగట్లే సరికదా, అట్లీస్ట్ ఇది అక్క ఇది మాకు నచ్చిందని కానీ, లేదంటే ఇది ఇట్లా కటింగ్ ఇది ఎలాగని కానీ ఎవ్వరూ కామెంట్ కూడా చేయట్లేదండి.
ఏదో
ఫ్యామిలీకి ఏదో ఎంతో కొంత హెల్ప్గా ఉంటుంది అని ఒకటి. రెండోది ఏంటంటే మనకు తెలిసిన పని మరొకరికి చెప్తే వాళ్ళకు కూడా హ్యాపీగా వాళ్ళు కూడా వర్క్ నేర్చుకుంటారు కదా అనే ఉద్దేశంతో నేను ఈ వీడియోస్ ఈ యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశానండి. రాను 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 అసలు దీని మీద విరక్తి అనేది వచ్చేస్తుంది. ఎందుకు వచ్చింది మనం పెడితే అసలు అంటే పెద్ద పెద్ద సెలబ్రిటీస్ పెడితేనే వీడియోస్ వెళ్తాయేమో, మనం పెడితే అసలు వెళ్ళగా హౌస్ వైఫ్స్ పెడితే ఇంకా ఇంతేననుకుంటా.
నార్మల్ ఏమో.
అంటే ఏముంటుందండి, మేము నేర్చుకునే పని మరొకరు నేర్చుకుంటారు కదా అని చూపిస్తూ ఉంటాం. ఈ వీడియోలో ఇదిగోండి దీని బ్లౌజ్ వచ్చేసేమో ఇది వచ్చింది నావీ బ్లూ, దీనికి ఒక బోర్డర్, ఒక సైడ్ మాత్రమే బోర్డర్ వచ్చింది. మెరూన్ కలర్ శారీకి మాత్రం ఒక సైడ్ వచ్చేసి పెద్ద పెద్ద బ్లౌజు అంటే పెద్ద బోర్డరు, ఒక సైడ్ వచ్చేసేమో చిన్న బోర్డరు అలా వచ్చిందండి. దీన్ని ఎలా కటింగ్ చేయాలనేది వీడియో చేయాలని స్టార్ట్ చేశాను. అంతకంటే ముందు అసలు నేను చేస్తున్నది ఎంతవరకు వెళ్తున్నాయి ఏంటి అనేది చూసుకుంటే, ఏంటి మీరు ఛానల్ స్టార్ట్ చేసి ఎప్పుడో స్టార్ట్ చేశారు కదా, ఇప్పుడు వరకు రాకపోవటం ఏంటంటే ఏం చేస్తాం, లక్ అనేది అందరికీ కలిసి రాదండి. నాకు అస్సలే కలిసి రాదు. నేను ఇంకొకళ్ళు లక్ అవుతాను కానీ నా నాకు నేను మాత్రం లక్కే కాదు. ఇది తెలిసినటువంటి నాకు తెలిసినటువంటి విషయం అనమాట. తమ్నేల్స్ నేర్చుకున్నాను, లైవ్ చేయటం నేర్చుకున్నాను, ఈ స్టిచ్చింగ్ చేయటం ఎంత ఈజీగా నేర్చుకున్నానో ఫార్టీ డేస్లో ఫ్యాషన్ డిజైనింగ్ నేర్చుకున్నాను. కానీ <laughs> వన్ ఇయర్ అయినా కూడా యూట్యూబ్లో సక్సెస్ అవ్వలేకపోయానండి. అది నా లక్ అంటే. ఫార్టీ డేస్లో నేర్చుకోవటం అంటే ఓ ఫిఫ్టీ మెంబర్స్ ఒక్క ఒక్కసారి నేర్చుకున్నాం. మా జర్నీయే, మా స్టిచ్చింగ్, నా స్టిచ్చింగ్ జర్నీయే వేరు. అసలు ఏంటి ఈ ఏజ్లో నేర్చుకోవటం ఏంటని అన్నవాళ్ళు ఉన్నారు. మీకు డబ్బులకి ఏమన్నా తక్కువ ఏంటి, ఇప్పుడు ఎందుకు నేర్చుకుంటున్నారు అని అన్నవాళ్ళు ఉన్నారు. ఈవిడికి ఇద్దరు మగపిల్లలైనా కూడా డబ్బుల మీద ఆశ తరగలేదు అన్నవాళ్ళు ఉన్నారు. అంటే నాకు స్టిచ్చింగ్ అంటే బాగా ఇష్టం. ఎందుకు ఇవి ఇట్లా క్లాత్లు ఉన్నాయి అనుకోండి, ఆడపిల్లలకి కుట్టు కుడితే వాళ్ళు వేసుకుంటే ఎంత బాగుంటుంది. నాకు అట్లా ఇష్టం అనమాట. ఆడపిల్లలు వేసుకుంటే మనం కుట్టే వాళ్ళు వేసుకుంటే బాగుంటుంది అంతే, అంతేకాని డబ్బులు సంపాదించేయాలని కాదు. కానీ ఇప్పుడిప్పుడు మరి ఆశ అయితే పెరగలేదు, కానీ అవసరాలు అయితే బాగానే పెరుగుతున్నాయండి. మరి ఇవి వచ్చేవి కనీసం రెండు రూపాయలన్నా ఒక గ్యాస్ బండికి వచ్చినా బాగుండు కదా అనేది అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. మనం ఎంత చేస్తున్నా స్టాండ్ అని రెండు లైట్లు వేసుకుని, ఇప్పుడు ఈ వీడియోని రెండు లైట్లు వేసుకుని చేస్తున్నా. కరెంట్ బిల్లు నాకే లాస్, నెట్ బ్యా నెట్ బ్యాలెన్స్ వేయించుకుంటున్నాం, అది లాసే కదా. కాకపోతే మరి వీడియోస్ అయితే వెళ్ళట్లేదండి. ఇది చూస్తున్నారా, నాకు ఈ బ్లౌజ్ వచ్చేసి ఒక సైడ్ ఏమో సింపుల్ బార్డర్ ఇచ్చా ఇచ్చారు, ఒక సైడ్ వచ్చేసి బిగ్ బార్డర్ ఇచ్చారు. అదే పన్నా కూడా కొంచెం తక్కువగానే ఉందండి. వీటి కటింగ్ ఎలాగూ ఏంటి అనేది షార్ట్ వీడియోస్లో కటింగ్ వీడియో పెడతాను. బ్లౌజు బ్యాక్ పార్ట్ మాత్రం స్టిచ్చింగ్ అయితే స్టిచ్చింగ్ చేస్తానండి, స్టిచ్చింగ్ వీడియో పెడతాను. లేదు ఎవరు చూడట్లేదు అనుకుంటే ఆ స్టిచ్చింగ్ వీడియో కూడా పెట్టను. ఎవరికి నష్టం అని అనుకుంటారేమో అది కూడా నాకే నష్టం, కాకపోతే ఏం చేస్తానో అది. ఇదైతే saree అయితే ఎంత బాగుందోనండి, మంచి కలరు, నెమలి పింఛం కలరా, నెమలి కంఠం కలర్ అంటారు కదా, ఆ బ్లూ అనమాట. రాయల్ బ్లూ కూడా కాదు, దీనికి నేవీ బ్లూ. అస్సలు ఎంత బాగుందో. కాకపోతే బ్లౌజ్ ఏమీ అంత క్వాలిటీగా లేదు, అంటే saree అంత క్వాలిటీగా లేదు. చూసి చూసి తీసుకోరు కదా, నాకు తెలిసింది కాబట్టి చెప్తున్నాను. ఇది కట్ చేసేటప్పుడు ఇదిగోండి ఎంత పలచగా ఉంది, ఇటు నుంచి అటు ట్రాన్స్పరెంట్గా కనిపిస్తుంది. లైనింగ్ వేస్తాం కాబట్టి పెద్ద ప్రాబ్లం ఉండదు, కానీ ఇట్లా స్ట్రైట్గా ఇదిగోండి ఇట్లా పట్టుకుని స్ట్రైట్గా లాగుతుంటే స్టిఫ్గానే ఉంది. ఇటు క్రాస్ వేసినప్పుడు ఇలాంటివి సాగిపోతూ ఉంటాయండి. చిన్న చిన్న టిప్స్ చెప్తూ నేను ఛానల్ని ఛానల్లో షార్ట్ వీడియోలో కూడా దానివల్ల నష్టం వచ్చేదైతే చెప్పను అనమాట. వీడియోస్ నచ్చిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి. నేను ఈ వీడియోని ఇలానే పెట్టేస్తున్నానండి, ఎలాంటి ఎడిటింగ్ ఏమి చేయకుండా. మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా లాంగ్ వీడియోస్ చూడండి, దానివల్ల మీకు మాకు కూడా యూజ్గానే ఉంటుంది. ఈ వీడియోనైతే ఇప్పటితో ఆపేస్తున్నాను, ఇక కటింగ్ చేస్తాను.